జ్యోతిష శాస్త్రం ప్రకారం మనిషి జన్మరాశి కేవలం భవిష్యత్తు చెప్పడానికే కాదు, వ్యక్తి స్వభావం, భావోద్వేగాలు, ఆవేశం ఇవన్నీ ప్రతిబింబిస్తుంది. ప్రత్యేకంగా ఒక మహిళ ఏ రాశిలో జన్మించిందో తెలుసుకుంటే ఆమె కోపం ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. సరళంగా ఉండే మహిళ ఎవరు? వెంటనే ఆవేశపడే ఆడవారు ఎవరు? కోపం వచ్చినా లోపలే దాచుకునే స్త్రీ ఎవరు? ఇవన్నీ తెలుసుకోవడానికి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే మీరు లేదా మీ పరిచయంలోని మహిళ ఏ రాశిలో ఉన్నారో తెలుసుకున్నాక వారి మనసును ఇంకా బాగా అర్థం చేసుకోగలుగుతారు.
మేషరాశి మహిళలు సరళతలో స్నేహం, కోపంలో నిష్కళంకం.
ఇప్పుడు పన్నెండు రాసులలో జన్మించిన మహిళల కోప స్వభావాలను ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. మీ స్నేహితురాలు మేషరాశికి చెందినవారైతే మీరు నిజంగా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ రాశి మహిళలు చాలా సరళమైన, నేరుగా మాట్లాడే స్వభావం కలిగ ఉంటారు. వీరికి సాధారణంగా కోపం త్వరగా రాదు. మేషరాశిలో జన్మించిన మహిళలు చిన్న చిన్న విషయాలను పెద్దగా పట్టించుకోరు. పొట్టేలులాగా అమాయకంగా, స్పష్టంగా ఉంటారు. కాని ఎవరో అన్యాయం చేస్తే లేదా తమను మోసం చేస్తే మాత్రం ఒక్కసారిగా ఆగ్రహిస్తారు. అలాంటప్పుడు కూడా వారి కోపం ఎక్కువసేపు ఉండదు. ఆవేశం తగ్గిన వెంటనే మళ్లీ సాధారణ స్థితిలోకి వస్తారు.
వృషభరాశి మహిళలు కష్టానికి ప్రతీక, కోపానికి కట్టడి.
వృషభరాశి మహిళలు ఎంత శ్రమతో పని చేస్తారో చెప్పలేం. ఒకసారి ఏ పనిని చేతిలోకి తీసుకున్నా దాన్ని పూర్తిగా చేయకమానరు. తమ లక్ష్యాన్ని సాధించడానికి పట్టుదలగా శ్రమిస్తారు. కాని ఈ శ్రమ వెనుక ఒక ప్రత్యేక స్వభావం కూడా ఉంటుంది. వీరికి కోపం కూడా అంతే బలంగా ఉంటుంది. వృషభ రాశిలో జన్మించిన ఆడవారిలో కోపం ఎప్పుడూ అదుపు తప్పి బయటకు రాదు. తమ ఆవేశాన్ని నియంత్రించుకోవడం వీరికి బాగా తెలుసు. ఎవరైనా అనవసరంగా రెచ్చగొట్టినా వారు ముందుగా సహనంతో వ్యవహరిస్తారు. కాని సహనం చివరి హద్దుకు చేరినప్పుడు మాత్రం గట్టిగా స్పందిస్తారు. కోపం వచ్చినా కూడా అది ఎక్కువసేపు కొనసాగదు. పరిస్థితి సర్దుకున్న వెంటనే మళ్లీ సహజ స్వభావానికి వస్తారు.
మిథున రాశి మహిళలు ఉత్సాహం ఉప్పొంగేవారు, ఆవేశం ఆగనివారు.
మిథున రాశి మహిళలు సహజంగానే చురుకైన, ఉత్సాహభరితమైన స్వభావం కలిగినవారు. ఏ విషయంలోనైనా ఆసక్తిగా ముందుకు వస్తారు. కొత్త విషయాలను తెలుసుకోవడంలో, అనుభవించడంలో ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటారు. అయితే ఇదే ఉత్సాహం కొన్నిసార్లు కోపం రూపంలో బయటపడుతుంది. మిథున రాశిలో జన్మించిన స్త్రీలకు కోపం ఒక్కసారిగా వస్తే దాన్ని అడ్డుకోవడం కష్టం. చిన్న చిన్న విషయాలకే ఆవేశపడే స్వభావం ఉన్నందువల్ల వారితో ఉండే భర్త లేదా కుటుంబ సభ్యులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకంగా వారికి కోపం తెప్పించే మాటలు, చేష్టలు వీలైనంతవరకు దూరంగా ఉంచితే సంబంధం సాఫీగా సాగుతుంది. కోపం వచ్చేసరికి మాటల్లో తడబడకుండా పరిస్థితిని శాంతంగా చక్కదిద్దడం మిథున రాశి మహిళలతో జీవన సౌఖ్యానికి రహస్యం.
కర్కాటక రాశి మహిళల్లో లోపల రగిలే ఆవేశం.
కర్కాటక రాశి మహిళలు సాధారణంగా కోపం ఎక్కువగా చూపించేవారు కాదు. వారికి ఆవేశం వచ్చినా దాన్ని వెంటనే బయటపెట్టే అలవాటు ఉండదు. బదులుగా ఆ కోపాన్ని మనసులోనే దాచుకుంటారు. పైకి చూస్తే వారు ప్రశాంతంగా, నిశ్శబ్దంగా కనిపించవచ్చు. అయితే ఆ నిశ్శబ్దం వెనుక ఒక అగ్నిగుండం మండుతూనే ఉంటుంది. కర్కాటక రాశిలో జన్మించిన స్త్రీలను ఎవరైనా తీవ్రంగా బాధపెడితే ఆ బాధతో కలిసిన కోపం లోపలే మరింతగా మసలుతుంది. ఈ భావాలను ఒక్కసారిగా బయటపెట్టకుండా సరైన సమయం కోసం ఆగుతారు. ఒకసారి ఆ అగ్నిగుండం ఉప్పొంగితే వారి మాటలు, నిర్ణయాలు చాలా కఠినంగా మారవచ్చు. అందుకే కర్కాటక రాశి మహిళలతో ఉండేటప్పుడు వారి మనసుకు నొప్పి కలిగించే విషయాలను నివారించడం మంచిది.
సింహరాశి మహిళలు న్యాయం కోసం మండే ఆవేశపరులు.
సింహరాశి మహిళలు సహజంగా గంభీరమైన, ఆత్మవిశ్వాసంతో నిండిన వ్యక్తిత్వం కలిగినవారు. వీరికి సాధారణ విషయాలపై కోపం రావడం చాలా అరుదు. చిన్న చిన్న పొరపాట్లు, అప్రాముఖ్యమైన వాదనలు వీరు పెద్దగా పట్టించుకోరు. కాని తమ కళ్ల ముందే అన్యాయం జరిగితే మాత్రం వారు నిశ్శబ్దంగా ఉండలేరు. అలాంటి సందర్భాల్లో వారి ఆవేశం ఒక్కసారిగా భగ్గుమంటుంది. సింహరాశిలో జన్మించిన ఆడవారు నమ్మకానికి చాలా ప్రాధాన్యం ఇస్తారు. ఒకసారి ఎవరైనా వారి విశ్వాసాన్ని సంపాదించుకున్నా ఆ సంబంధాన్ని వారు ఆరాధిస్తారు. కాని నమ్మకద్రోహం చేసిన వారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ సహించరు. వారికి న్యాయం, నిజాయితీ అన్నవి అత్యంత ప్రాధాన్యం గల విలువలు. వాటికోసం వారు ఏ స్థాయికైనా వెళ్లడానికి సిద్ధంగా ఉంటారు.
కన్యారాశి మహిళలది అమాయక హృదయం, లోపలే మిగిలే బాధ.
కన్యారాశి మహిళలు సహజంగా అమాయకమైన, హృదయపూర్వకమైన స్వభావం కలిగినవారు. వీరికి కోపం రాకపోవడం మాత్రమే కాదు, ఎవరిమీదా కఠినంగా ప్రవర్తించే అలవాటు ఉండదు. ఏ విషయాన్నైనా లోతుగా ఆలోచిస్తారు, కాని ఆలోచనల్లోనే మునిగ ఉంటారు. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు ఎవరో తప్పు చేసినా దానిపై బహిరంగంగా ఆవేశం చూపించకుండా తమ మనసులోనే బాధపడతారు. ఇతరులపై చూపాల్సిన కోపాన్ని తమపైనే చూపించుకుంటారు. ఫలితంగా చిన్న చిన్న విషయాలపైన లోపలే చికాకుపడుతూ ఉంటారు. బయటకు మాత్రం ఎప్పుడూ ప్రశాంతంగా కనిపిస్తారు. కన్యారాశి మహిళల ఈ స్వభావం వారిని అందరితో కలిసిపోయేలా చేస్తుంది, కాని తాము ఎదుర్కొనే బాధను ఎవరికీ తెలియనివ్వని వ్యక్తులుగా నిలబెడుతుంది.
తులరాశి మహిళలు పైకి శాంతం, లోపల మసలే ఆవేశం.
తులరాశి మహిళలు సమతుల్యమైన స్వభావానికి పేరుగాంచినవారు. ఎక్కడ ఎలా ప్రవర్తించాలో, ఏ సందర్భంలో ఎలా స్పందించాలో వీరికి బాగా తెలుసు. అందుకే వీరికి కోపం వచ్చినా బయటపడకుండా దాన్ని సర్దుకుపోవడానికి ప్రయత్నిస్తారు.
తులరాశిలో జన్మించిన ఆడవారు పైకి చూస్తే ఎప్పుడూ ప్రశాంతంగా, చిరునవ్వుతో కనిపిస్తారు. కాని లోపల మాత్రం ఆ కోపం మసలుతూనే ఉంటుంది. వారు దానిని బహిరంగంగా ప్రదర్శించకపోయినా సరైన సమయానికి లేదా తగిన సందర్భంలో ఆ భావాలను వ్యక్తపరుస్తారు. తులరాశి మహిళల ఈ స్వభావం వారిని పెద్ద గొడవల నుండి దూరంగా ఉంచుతుంది. కాని వారికి నష్టం చేసినవారు మాత్రం వారి మనసులో దీర్ఘకాలం గుర్తుండిపోతారు.
వృశ్చిక రాశి మహిళల్లో తీక్షణ స్వభావం, తక్షణ ఆవేశం.
వృశ్చిక రాశి మహిళలు సహజంగానే తీక్షణమైన స్వభావం కలిగినవారు. చిన్న చిన్న విషయాలకు కూడా వెంటనే స్పందించే తీరు వీరిలో కనిపిస్తుంది. అందుకే వీరిని ముక్కుమీదే కోపం ఉన్నవారిగా వర్ణిస్తారు. వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీలకు ఏదైనా నచ్చకపోతే లేదా అన్యాయం జరిగితే అది వెంటనే వారి ముఖంలో, మాటల్లో బయటపడుతుంది. సహనం చూపించే ప్రయత్నం తక్కువగా చేస్తారు. మరీ ముఖ్యంగా వీరికి నమ్మక ద్రోహం చేయడం చాలా ప్రమాదకరం. జ్యోతిషశాస్త్రం ప్రకారం వృశ్చిక రాశి మహిళల్లో కొన్నిసార్లు ప్రతీకార స్వభావం కూడా ఉండవచ్చు. కాబట్టి వీరితో మెలుగుతున్నప్పుడు మాటల్లోనూ పనుల్లోనూ జాగ్రత్త వహించడం చాలా అవసరం.
ధనుస్సు రాశి మహిళల్లో విచక్షణతో కూడిన ఆవేశం, మాటలలో గుచ్చే కఠినత్వం.
ధనుస్సురాశి మహిళలకు కోపం వచ్చినా అది కారణం లేకుండా రాదు. వీరి ఆవేశం ఎప్పుడూ ఒక కారణం, న్యాయం లేదా పరిస్థితి ఆధారంగానే వస్తుంది. చిన్న చిన్న విషయాలకు వారు స్పందించకపోయినా, ఎవరైనా తప్పుగా ప్రవర్తించినా లేదా అన్యాయం చేసినా వీరి కోపం వెంటనే రగులుతుంది. ధనుస్సు రాశిలో జన్మించిన స్త్రీలకు కోపం వచ్చినప్పుడు వీరి మాటలు బాణంలాగా సూటిగా గుచ్చుకునేలా ఉంటాయి. ఆ మాటలు విని ఎదుటివారు బాధపడక మానరు. కాని ఈ కోపంలో కూడా ఒక విచక్షణ ఉంటుంది. భావోద్వేగానికి లోనైనా నిజం చెప్పడంలో వెనుకాడరు. ఆ సమయంలో వీరి కోపాన్ని తట్టుకోవడం కష్టం అయినప్పటికీ కోపం తగ్గిన వెంటనే మళ్లీ సాధారణ స్వభావానికి వస్తారు.
మకర రాశి మహిళల్లో కోపం తక్కువ, చికాకు ఎక్కువ.
మకర రాశి మహిళలకు సాధారణంగా పెద్దగా కోపం రాదు. కాని వీరిలో విసుగు, చికాకు తరచూ కనిపిస్తాయి. ఎవరినీ సులభంగా నమ్మకపోవడం వీరి స్వభావం. అందుకే కొత్త సంబంధాలు ఏర్పరచుకోవడంలో లేదా ఇతరులపై ఆధారపడడంలో జాగ్రత్తగా ఉంటారు. మకర రాశిలో జన్మించిన స్త్రీలకు సహనం ఎక్కువైనా చుట్టూ జరుగుతున్న చిన్న చిన్న విషయాలు అసహనాన్ని కలిగించవచ్చు. కొన్నిసార్లు ఇతరుల కోపానికి వీరు గురయ్యే అవకాశమూ ఉంటుంది. మకర రాశి మహిళతో ప్రేమ లేదా వివాహ బంధం సజావుగా కొనసాగాలంటే ఆమెలోని ఈ చికాకును అర్థం చేసుకుని దాన్ని భరించే ఓర్పు ఉండాలి. అలా చేస్తే వారి నమ్మకాన్ని గెలుచుకోవచ్చు, సంబంధం మరింత బలపడుతుంది.
కుంభరాశి మహిళల శాంత స్వరూపం వెనుక దాగిన అగ్నిపర్వతం.
కుంభరాశి మహిళలు పైకి చూస్తే ప్రశాంతంగా, నిగ్రహంతో మెలుగుతున్నట్టే అనిపిస్తారు. కాని వారి అంతరంగంలో మాత్రం కోపం, అసహనం నిశ్శబ్దంగా మసలుతూనే ఉంటాయి. ఈ కోపం బహిర్గతం కాకపోవడం వల్ల చుట్టుపక్కలవారు దాని తీవ్రతను అర్థం చేసుకోలేరు. అయితే ఒకసారి వారి సహనం అంచుకు చేరితే ఆ లోపల మండుతున్న అగ్నిపర్వతం ఒక్కసారిగా పేలిపోతుంది. ఆ సమయంలో వారు చెప్పే మాటలు, చేసే ప్రతిస్పందనలు చాలా బలంగా, స్పష్టంగా ఉంటాయి. కుంభరాశిలో జన్మించిన స్త్రీలల్లో ప్రేమ కూడా ప్రగాఢంగా ఉంటుంది. తమకు నచ్చిన వారిపై అపారమైన మమకారం చూపుతారు. కాని ఆ ప్రేమతో పాటు లోపలదాగ ఉన్న కోపాన్ని అర్థం చేసుకోవడం, దానిని రెచ్చగొట్టకుండా ఉండటం వారి సంబంధాలను మరింత అందంగా ఉంచుతుంది.
మీనరాశి మహిళలకు తేలికగా రాని కోపం, తక్షణమే చల్లారే స్వభావం.
మీనరాశి మహిళలు సహజంగానే మృదువైన, శాంత స్వభావం కలిగినవారు. ఎక్కువగా కోపానికి లోనవ్వరు. తమ పనులను ప్రశాంతంగా, సహనంతో నిర్వహిస్తూ ఉంటారు. చిన్న చిన్న విభేదాలు లేదా అవరోధాలు వారికి పెద్దగా ప్రభావం చూపవు. మీనరాశిలో జన్మించిన స్త్రీలకు అరుదుగా కోపం వచ్చినప్పుడు అది ఒక్కసారిగా తీవ్రంగా ఉప్పొంగుతుంది. ఆ సమయంలో వారి ఆవేశం భయంకరంగా అనిపించవచ్చు. కాని ఈ కోపం ఎక్కువసేపు నిలవదు. చాలా తక్కువ సమయంలోనే చల్లారిపోతుంది. ఇంకా ఆ కోపానికి కారణమైన విషయాన్ని కొద్దిసేపటికే పూర్తిగా మరచిపోతారు. ఈ స్వభావం కారణంగా మీనరాశి మహిళలతో సంబంధాలు సులభంగా పునరుద్ధరించుకోవచ్చు. కోపం ఎక్కువ తక్కువలు ఇవి పన్నెండు రాసుల్లో జన్మించిన మహిళల సహజ కోప స్వభావాలు. ప్రతి రాశికి తనదైన ప్రత్యేకత ఉంటుంది. కొందరి కోపం ఉప్పొంగుతుంది, కొందరి కోపం చల్లని గాలిలా వెంటనే తగ్గపోతుంది. ఈ విషయాలు తెలిసిన తర్వాత మనం మన సంబంధాలను మరింత స్నేహపూర్వకంగా, సమతుల్యంగా ఉంచుకోగలుగుతాం.
లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన జ్యోతిష, ఆధ్యాత్మిక వీడియోల కోసం daivamm digital ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తరువాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం.